ఆయన నీతికి నిజాయితీకి నిలువుటద్దం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు దూసుకు వెళ్తున్న మహనీయుడు. ఒకప్పుడు ఉపాధ్యాయుడు, ఇప్పుడు ప్రజాసేవకుడు. ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దాడు. రిటైర్డ్ ఉపాధ్యాయుడు గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామ రూపురేఖల్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాడు. అందుకేనా రాజకీయ రంగ ప్రవేశం చేసి గ్రామ సర్పంచ్గా పోటీలో దిగుతున్నాడు. ఆయన మరెవరో కాదు, మేకల విట్టల్. అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచే రిటైర్డ్ ఉపాధ్యాయుడు మేకల విట్టల్. అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచే రిటైర్డ్ ఉపాధ్యాయుడు మేకల విట్టల్ను ఆశీర్వదిస్తారని CR5 news మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. మా ప్రతినిధి గంగాధర్తో ప్రత్యేక ఇంటర్వ్యూ.
మా స్టూడియోకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మీరు ఉపాధ్యాయుడిగా ఉండి ఎంతో మంది పిల్లలకు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దారు. ఈ విశ్రాంతి సమయంలో కూడా మీరు విశ్రాంతి తీసుకోకుండా మళ్ళీ గ్రామ అభివృద్ధికి చేయాలని రాజకీయ రంగంలోకి ప్రవేశించారు. దానికి ఉద్దేశం ఏంది? మీరు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు? ఎవరి సహకారంతో మీరు ముందుకెళ్తారు? మీ మాటల్లోనే మీరు చెప్పండి.
బీర్కూరు ఓటర్ మహాశయులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను 40 సంవత్సరాలు విద్యా బోధనలో ఉపాధ్యాయుడిగా, ప్రధానోపాధ్యాయులుగా పనిచేసినటువంటి పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి ఎంతో మందిని ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారు. వారందరికీ నేను అభినందిస్తున్నా. మరి విద్యా రంగంలోనే కాకుండా ఇప్పుడు నాకు జన్మనిచ్చినటువంటి గ్రామము బీర్కూరు. మరి బీర్కూరు గ్రామంలో కొన్ని ప్రాథమికంగా ఉపయోగపడేటువంటి పనులు, బీర్కూరులో మౌలిక వసతుల యొక్క రూపకల్పన, మరి వాటిని పూర్తి చేయడం, మరి విద్య, వైద్య, వ్యవసాయ రంగంలో కూడా వినూత్నంగా ఆలోచించి వాటిలో మంచి ఫలితాలు తీసుకొచ్చి మరి అందరికీ సేవ చేయాలంటే తపనతోనే నేను ఈ దీంట్లోకి రావడం జరిగింది. ఇంతకు మునుపు మన గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ స్పీకర్ గారు, ప్రస్తుత ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా కాసుల బాలరాజ్ అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ గారి యొక్క మరియు పోచారం శ్రీనివాసరెడ్డి కుమారుడైనటువంటి పోచారం భాస్కర్ రెడ్డి గారి అండదండలతో, మరి వారి యొక్క సహకారంతో బీర్కూర్లో సుమారుగా 80 కోట్ల అభివృద్ధి పనులు అనేవి జరిగినాయి. వాటిలో మీకు నేను కొన్ని తెలియజేస్తాను. బీర్కూరు గ్రామంలో గురుకుల పాఠశాల, బీసీ గురుకుల పాఠశాల నెలకొల్పడం, దానికి సుమారుగా 8 కోట్లు ఖర్చు పెట్టడము. అదేవిధంగా కస్తూర్బా పాఠశాల నా భవన నిర్మాణానికి సుమారుగా 6 నుంచి 7 కోట్ల రూపాయలతో దాన్ని నిర్మించడము. అదేవిధంగా గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ప్రతి గల్లీ గల్లీకి వాటిని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి అవే కాకుండా అన్ని కుల సంఘాలకు బీర్కూరులో దగ్గర దగ్గర 30 కుల సంఘ 30, 32 కుల సంఘాలు ఉన్నాయి. అన్నిటికీ కూడా కుల సంఘ భవనాలను కూడా ఏర్పాటు చేశారు. మరి పాఠశాలల్లో ఒక దగ్గర దగ్గర ఒక 30-40 తరగతి గదులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అవే కాకుండా అంగన్వాడీ భవనాలు, పేద ప్రజలకు నివసించడానికి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్లు మరి రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా బీర్కూరు గ్రామంలో ఆ రోజుల్లో ఒక 3-4 సంవత్సరాల క్రితము 150, 114 ఒకసారి, తర్వాత 36 ఇంకొకసారి వాటిని నిర్మించి పేద ప్రజలకు అందించడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి బీర్కూరు గ్రామంలో ఎవరైతే ఇల్లు లేని పేద ప్రజలు ఉన్నారో వారికి కూడా 133 రాయించడం జరిగింది. దాంట్లో ఒక 100 వరకు ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా చాలా మందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మన మహిళలకు బతుకమ్మ సంబరాలు కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు మొన్ననే వారికి అందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. డ్వాక్రా గ్రూప్ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడము, మరి వారిని అన్ని రంగాల్లో కూడా ప్రోత్సహించడం, వ్యాపార రంగంలో ముందుండాలి. మరి వారు ఇంకా వ్యవసాయ రంగంలో కానివ్వండి, లేదు వారికి తోచినటువంటి రంగాల్లో కూడా వాళ్ళు వెళ్ళడానికి ఈ రుణాలు అనేవి అందచేయడం, దానికి కట్టినట్టు వడ్డీని కూడా తిరిగి ఇప్పించడము, మరి బస్సులో టికెట్ లేకుండా వారికి ప్రయాణం, తర్వాత సిలిండర్ కూడా మరి ఉచితంగానే ఇవ్వడం, ఇలా ఎన్నో వారికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలను మన ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి అటువంటి ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా బాగా ఆలోచించాలి. మరి ఆలోచించి అన్నీ తెలిసినటువంటి మరి ఈ యొక్క విద్యావంతుడైనటువంటి నేను 40 సంవత్సరాలలో పనిచేశాను, మంచి అనుభవం ఉంది. తర్వాత మా స్నేహితులందరూ కూడా రాజకీయ రంగంలోనే ఉన్నారు. మరి వారితో అప్పుడప్పుడు నేను ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసేటువంటి పనులను గమనించి మరి వాటిని ఇంకా కొద్దిగా దానికి మెరుగుపెట్టి మంచిగా చేసే విధంగా మరి బీర్కూర్ గ్రామాన్ని అన్ని రంగాలలో ఆదర్శంగా తీర్చిదిద్దాం. ముఖ్యంగా పారిశుద్ధ్యం, మరి ప్రతి గల్లీ గల్లీ కూడా శుభ్రంగా ఉండే విధంగా ఈ పారిశుద్ధ్య కార్మికులతో పని చేయించడము, ప్రతిరోజు మంచి తాగునీరు, మరి వాడడానికి నీరు అందరికీ వచ్చే విధంగా చూడడము, వీధి లైట్లు కూడా మరి ప్రతి గల్లీ గల్లీకి కూడా వాటిని ఏర్పాటు చేయడము, ఏర్పాటు చేసిన అన్నిటిని కూడా రాత్రి వేయడము, తర్వాత పొద్దున మళ్ళీ దాన్ని తీసేయడము, అవన్నీ సక్రమంగా జరిగే విధంగా గ్రామ పంచాయతీలో మరి ఏ పనికి వచ్చినా కూడా మరి ఏ పనికి మేము అడ్డంగం చెప్పకుండా ప్రతి సవ్యంగా ఉన్నట్టయితే అన్ని వాటికి డాక్యుమెంట్స్ సమర్పించినట్టయితే అటువంటి పనులన్నీ కూడా ఉచితంగా మరి ఎటువంటి రుసుము లేకుండా మరి ప్రభుత్వంకు చెల్లించవలసిన డబ్బులు తప్ప మరి తర్వాత ఇంకా ఎక్కువగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అన్ని పనులను మరి ఎటువంటి ఆలస్యం లేకుండా చేయడం జరుగుతూ ఉంటుంది. అక్కడ వచ్చినటువంటి డబ్బులను గ్రామం యొక్క అభివృద్ధికే వాటిని వినియోగించడం, మరి గ్రామం యొక్క సంపదను పెంచడం. గ్రామం యొక్క సంపదను పెంచాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంటి పన్ను చెల్లించే విధంగా వాళ్ళని మెప్పించి ఒప్పించి మరి 100% వసూలు చేసి అవన్నీ డబ్బులు కూడా ప్రతి ఒక్క రూపాయి గ్రామ సభలో మేము చేసినటువంటి తీర్మానాలకు అనుగుణంగా మేము ఖర్చు పెడతాము. మరి ఈ గ్రామాన్ని ఒక నియోజకవర్గంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. మరి ఏ పని చేసినా అందరూ పని చేస్తూ ఉంటారు, కానీ నేను భిన్న కోణంలో ఆలోచించి తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఫలితం వచ్చే విధంగా మరి పనులను చేయడానికి నేను ముందుంటా. మరి నేను ఒక అధికారి కాకుండా ఒక రాజకీయ నాయకుడు కాకుండా మీ యొక్క సేవకునిగా ఉండి మీ అందరి పనులు చేయడానికి నేను ముందుంటాను. మరి ఇక్కడ గ్రామం లోపల ఇంకా మాకు ముఖ్యంగా చేయవలసిన పనులు ఏమి ఉన్నాయంటే మరి ఇక్కడ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వారి యొక్క పెన్షన్లు తీసుకోవడానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. మరి బీర్కూర్లో పోస్ట్ ఆఫీస్ లేదు, అది పక్కన ఉన్నటువంటి వెంకటయ్య క్యాంప్లో ఉంది. మరి అందరికీ పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఆ పోస్ట్ ఆఫీస్ను బీర్కూర్కు తరలించడానికి మరి మన ఎమ్మెల్యే సహాయంతో మేము కృషి చేస్తాను. తప్పకుండా అది అవుతుందని నేను ఆశిస్తున్నా. అదేవిధంగా నిజామాబాద్ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి 40 సంవత్సరాల క్రితము నిజామాబాద్కు మరి బస్సు ఉండే, మరి ఈ రోజున నిజామాబాద్కు ఒక బస్సు లేదు. బస్సు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడానికి నేను నా శాయశక్తులా నేను కృషి చేస్తాను. మరియు గ్రంథాలయం కూడా ఇప్పుడు పూర్తి శిథిలావస్థలో ఉంది. అక్కడి నుంచి కిరాయి భవనంలో నడుస్తుంది. మరి ఆ గ్రంథాలయానికి పక్కా భవనం అనేది ఏర్పాటు చేయడానికి మా మండల నాయకులు కానీ తర్వాత మా ఎమ్మెల్యే గారు పోచారం శ్రీనివాసరెడ్డి మరి ఆ సహాయంతో దాన్ని కూడా పూర్తి చేయడానికి నేను ప్రయత్నం చేస్తాము. రోడ్డు వేశారు, ఆ తర్వాత మిగిలిన సగం రోడ్డు వదిలేశారు. మరి దాని గురించి కూడా మేము అడగడం జరిగింది, సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి సార్ గారు తప్పకుండా అది కూడా పూర్తి చేద్దాం, ఇంకా నేను 3 సంవత్సరాలు ఉంటా, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోగానే మరి దాన్ని కూడా నేను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తా, చేసేస్తా అని చెప్పడం కూడా జరిగింది. తర్వాత బీర్కూర్లో ఉన్నటువంటి ఆ సెంట్రల్ లైటింగ్ 1 కిలోమీటర్ వరకు అటు ఇటు మరి నిర్మించడం జరిగింది. ఆ సెంట్రల్ లైటింగ్ అనేది అమర్చలేదు. ఇప్పుడు ఒక 30 సెంటరింగ్ లైట్లు అనేవి మనకు శాంక్షన్ కావడం జరిగింది. ఇంకా మిగతా కూడా త్వరలో వస్తాయి. అవన్నీ పనులు పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇవే కాకుండా ఇప్పుడు వైఎస్ఆర్ కాలనీలో ఇంతకుముందు పట్టాలు ఇచ్చారు. మరి అక్కడ కొన్ని అప్పట్లో కట్టుకున్నటువంటి ఇండ్లు చాలా శిథిలావస్థలో ఉన్నాయి. మరి దానికి రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు. ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఉండి మరి ఇల్లు కట్టుకుంటామని ఏవైతే అంటారో వారికి అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి నిర్మించి మరి ఇస్తామని, తర్వాత అక్కడ ఈ డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఈ విషయాలను సార్ దృష్టికి తీసుకెళ్ళాము. తప్పకుండా నేను చేస్తానని మనకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా గ్రామం లోపల ఇప్పుడు మొన్ననే ఎస్సీ కాలనీలో దగ్గర దగ్గర 80 లక్షలతో మరి సీసీ రోడ్డు కానీ తర్వాత డ్రైనేజ్ కానీ అవన్నీ కూడా నిర్మించడం జరిగింది. మరి ఇంకా విలేజ్లో ఎక్కడన్నా ఇంకా ఉన్నట్టయితే అన్నీ సీసీ రోడ్లు, తర్వాత ఇంకా డ్రైనేజీలు కానీ ఇక్కడ ఉన్నట్టయితే వాటిని కూడా నిర్మించిస్తాం. ఎక్కడన్నా అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తాం. మరి మన దగ్గరగా ఉన్నటువంటి ఈ బాజాన్ చెరువు దాన్ని ఒక ట్యాంక్ బండ్గా మంచి సాయంత్రం పూట మనం వెళ్ళి అక్కడ కూర్చోవడానికి ఆహ్లాదకరంగా ఉండడానికి మంచి ప్రశాంత వాతావరణంలో అందరూ ఉండడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. గ్రామంలో ఈ మొక్కలు నాటడం అనేటువంటి కార్యక్రమాన్ని మరి ఎక్కడ ఇంతకుముందు రోడ్డు పక్కన నాటడం మరి వాటిని తీయడం ఆ విధంగా జరిగింది. ఇప్పుడు రోడ్డు వైండింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మరి దానికి కావలసినటువంటి కొలతలో దూరంలో మరి మొక్కలు నాటి వాటిని పెంచి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మేము నిర్మిస్తాం. శ్మశాన వాటిక ఉంది బీర్కూర్ గ్రామంలో. మరి శ్మశాన వాటిక అంటే మన యొక్క చివరి మజిలీ. ఆ చివరి మజిలీలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్మశాన వాటికను కూడా మంచి మరి అక్కడ చూడగానే అరే శ్మశాన వాటిక అంటే ఈ విధంగా ఉంటుందా అని అనే విధంగా దాన్ని మేము తయారు చేస్తాము. తర్వాత నీటి ఇబ్బంది లేకుండా ప్రతిరోజు కూడా కుళాయిలను ఇడవడము, తర్వాత నీటిని మంజీరా రివర్ నుంచి పంపింగ్ చేయడము, ఇవన్నీ కార్యక్రమాలను సక్రమంగా జరిగే విధంగా మేము చూస్తాము. మరి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సిబ్బందితో మా అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులతో అన్ని పనులను మరి వారికి పనులను కేటాయించి ఎక్కడ కూడా అలసత్వం లేకుండా అన్ని పనులు జరిగే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తా. నేను ఒక ఆశతో రాలేదు, మరి నేను ఒక డబ్బు ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మరి అన్ని పనులను కూడా నేను చేయడానికి నేను ముందుంటా. నాకు ఒక ఆశతో కాకుండా ఒక ఆశయంతో రావడం జరిగింది. ఈ బీర్కూరు గ్రామంలో మరి ఎన్నో పనులు చేసినప్పటికీ ఇంకా మిగిలి ఉన్నటువంటి పనులను అన్నిటిని కూడా నేను చేసి మరి అందరి మన్ననలను పొందడానికి నేను ప్రయత్నం చేస్తా. మరి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిగా నేను ఒక బీర్కూర్ గ్రామ సర్పంచ్గా మరి విద్యావంతుడిగా ఉండి నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరు సహృదయంతో ఆలోచించి ఆ మంచి నిర్ణయం తీసుకోండి. మీరు మంచిగా చర్చించండి. ఎవరుంటే మరి గ్రామ అభివృద్ధి అనేది జరుగుతుంది. మరి ఎవరు ఏ విధంగా ఆలోచిస్తారు, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఆలోచన తీరు ఎలా ఉంది, మరి వాళ్ళు ఏమైనా ఇంతకుముందు సేవా కార్యక్రమాలు ఏమైనా మనం చేశామా? ఎన్నో సేవా లయన్స్ క్లబ్లో ఉన్నాను నేను, రెడ్ క్రాస్లో ఉన్నాను. మరి వాటిలో రెండింటిలో ఉండి కూడా మన గ్రామం లోపల ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. తర్వాత ఈ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి బరంగేటికి పానాదికి కూడా 1,50,000 మా వంతుగా ఒక 10,000 ఇచ్చేసి అక్కడి వరకు అందరం కలిసి పెద్దలు అవారి గంగారం కానీ, నామదేవ్ సార్ గారిని, ఇట్లా వంశీ కానీ అందరము గంగాధర సారు అందరం కలిసి రోడ్డు వేయడం కూడా జరిగింది. ఒక 2 లక్షల పైన రూపాయలను వెచ్చించి మేము రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నల్లజరు కట్ట మీదకి పోవడానికి కూడా రోడ్డు ఉండేది కాదు. మరి అక్కడ కూడా దగ్గర దగ్గర 1,00,000 రూపాయలతో అక్కడ ఉన్నటువంటి ఒక నలుగురం రైతులు మేమందరం డబ్బులు తీసుకొని మంచిగా రోడ్డు డిసిబి పెట్టేసి మంచిగా క్లీన్ చేసి మంచిగా రోడ్డు వేయడం కూడా జరిగింది. తర్వాత లయన్స్ క్లబ్ భవనం నిర్మించాం. తర్వాత మున్నూరు సంఘ భవన నిర్మాణానికి కూడా నా వంతుగా నేను ఎంతో ప్రయత్నం చేశాను. మరి ఇట్లా కోదండ రామాలయ నిర్మాణంలో తర్వాత అక్కడ ఇప్పుడు గత 3-4 సంవత్సరాలుగా దానికి సెక్రటరీగా ఉండి అక్కడ కూడా మరి అన్ని కార్యక్రమాలు సజావుగా జరిగే విధంగా నేను చూస్తున్నాను. మరి బీర్కూర్ గ్రామంలో కూడా ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా కూడా ఇప్పటికీ కూడా నా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళకి తోచిన సాయం చేస్తున్నాను. ఇక ముందు కూడా మరి ఎటువంటి వాళ్ళకు ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి వాళ్ళ యొక్క పనులు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్టు అయితే నేను పై అధికారుల దృష్టికి, తర్వాత నా మండల నాయకులకు, తర్వాత మన ఎమ్మెల్యే గారి దృష్టికి, తర్వాత మన ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ బాలరాజన్న గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి నాకు సహాయశక్తులను నేను కృషి చేస్తా. మరి అవన్నీ పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తూ మీ యొక్క ఓటును మరి నాకు కేటాయించినటువంటి గుర్తుకు వేసి నన్ను ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటూ మీ అందరికీ నా యొక్క పాదాభివందనం.
ఉపాధ్యాయుడిగా 40 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిస్తూ ఎంతో మంది విద్యార్థులకు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడమే కాకుండా ఎంతోమంది విద్యార్థులను ఒక ఉన్నత స్థాయిలో నిలిపిన ఉపాధ్యాయులు తన విశ్రాంతి సమయంలో కూడా విశ్రాంతి తీసుకోకుండా రాజకీయాల్లో తన వంతుగా పాత్ర పోషించాలనే రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆయనకు 3 దశాబ్దాల కాలంగా బాన్సువాడ నియోజకవర్గానికి రారాజుగా ఏలుతున్న పోచారం శ్రీనివాసరెడ్డి అండదండలు, ఆగ్రో చైర్మన్ కాసుల బాలరాజ్ సహకారం, పోచారం శ్రీనివాసరెడ్డి తనయుడు భాస్కర్ రెడ్డి అండదండలతో మేకల విఠల్ సార్ తన రాజకీయ రంగంలోకి ప్రవేశించారు. తాను ఒక విద్యావంతుడిగా గ్రామానికి ఎంతో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకొచ్చాను. తనకు ఎలాంటి ఆశలు లేవు, కానీ ఆశయం మాత్రం ఉంది. దాన్ని నేను నెరవేరుస్తాను. అంతేకాకుండా బీర్కూర్ మేజర్ గ్రామ పంచాయతీలో ప్రధాన సమస్యలను పరిష్కరిస్తానంటూ ఆయన మాటల్లోనే చెప్పారు కదా, మీరు విన్నారు. ఆయనకు ఓటేసి బీర్కూర్ సర్పంచ్గా ఎన్నుకుంటారని ఆశిద్దాం.
ఆయన నీతికి నిజాయితీకి నిలువుటద్దం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు దూసుకు వెళ్తున్న మహనీయుడు. ఒకప్పుడు ఉపాధ్యాయుడు, ఇప్పుడు ప్రజాసేవకుడు. గ్రామ రూపురేఖల్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాడు. అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచే రిటైర్డ్ ఉపాధ్యాయుడు మేకల విఠల్ను ఆశీర్వదిస్తారని CR5 news మనస్ఫూర్తిగా కోరుకుంటోంది.